ఈ నాలుగు సామ్రాజ్యాలలో గొప్ప సామ్రాజ్యం నెబుకద్నెజరు, బబులోను రాజ్య పాలన చేసిన వాడు, వేలాడే ఉద్యానవనాన్ని కట్టినవాడండి ఈయన. ఇటువంటి గొప్ప రాజునే దేవుడు ఏం చేశాడు? పశువుల వలె గడ్డి మేయించడట, గడ్డి మేయించడట, గడ్డి మేయించడట. కారణం ఏంటో తెలుసా? ఇదంతా నా బలమే, ఇదంతా నా ప్రభావ ఘనత కొరకు ఇదంతా నేనే చేశానని తన మనసులో తానే అనుకున్నాడట. అంటే ఈరోజు ఎంతమంది విర్రవీగిపోతున్నారో ఆలోచించండి. ఎంతమంది వాక్యము రెండంచులు కలిగిన వాడి కలిగిన ఖడ్గం. అది చెప్పేవాడిలో తేడా ఉంటే చెప్పేవాడిని నరికేస్తుంది, వినేవాడిలో తేడా ఉంటే వినేవాడిని కూడా నరికేస్తుంది. వాక్యముకి ఏమి వీడు వాడు జాతి సమపాలు ఏమీ ఉండవండి ఆయనకి. రెండు అంచులు కలిగిన వాడి కలిగిన ఖడ్గం దేవుని వాక్యం. నెబుకద్నెజరు గర్వించాడు, నా నా బలము వలన నా ఘనత ప్రభావము కొరకు నేను కట్టించుకున్న నాదిది అనుకున్నాడు ఇదంతా. అసలు ఆ స్థితినిచ్చింది ఎవరు? ఆ రాజ్యానికి రాజుగా నియమించింది ఎవరు? ఆ రాజ్యములో ఎన్నో యుద్ధాలకు దేవుడు ఏ విధంగా తోడై ఉన్నాడో ఇవన్నీ మర్చిపోయాడు. ఇవన్నీ మర్చిపోయి నా బలం, నా ప్రభావం, నా ఘనత అని విర్రవీగి దేవుని ఉగ్రతకు గుర గురైపోయాడండి నెబుకద్నెజరు. ఐదో అధ్యాయం చూద్దాం. ఐదో అధ్యాయం ఇరవై వచనంలో చదవగలిగితే ఐదు ఇరవైలో చాలా అద్భుతంగా రాస్తాడు. అయితే అతడు మనసును అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయము కఠినము చేసుకొనగా దేవుడు ఆ ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను